ధనం మదాయ, దుర్మార్గుడు ఎలా ఉపయోగిస్తాడు? ధనం అంటే కాస్త నడమంత్రపు సిరి అంటారు. అందులో ముందు మామూలుగా పేదవాడై ఉండి ఏదో వ్యాపారంలో సారా వ్యాపారాలే కలిసి వస్తాయి. అలాగే సాధారణంగా కలిసి వచ్చి కాస్త ఓ 20 కోట్లు 30 కోట్లు సంపాదించేసరికి ఇంకా ఊళ్ళో పెద్దవాళ్ళు ఎవరు కనపడరు వీడికి. అదే నడమంత్రపు సిరి పడితే హడావుడు ఎక్కువ అంటారు. పట్టేసింది డబ్బులు, అందుకని ఓ ఆడేం సంపాదించాడా ఈడేం సంపాదించాడా అంటే వీడు సంపాదించింది ఎంత చేస్తే 20 కోట్లు 200 కోట్లు కూడా మామూలుగానే ఉన్నాడు, దాన ధర్మాలు చేసుకుంటూ సుఖంగాను ఏదో మాట్లాడతాడు. ఇక్కడ ఈ ధనాన్ని మదం ఎక్కించుకోవడానికి ఉపయోగించుకుంటాడు. అలాగే శక్తి పరేషాం పరపీడనాయ, శరీర బలం ఎక్కువగా ఉన్నవాడు ఈ రోజుల్లో వాళ్ళని రౌడీలు అంటారు. వీడేం చేస్తాడు? పరేషాం పరపీడనాయ, వీడు సొంతంగా వెళ్ళి ఎవడిని ఏం చేయలేడు, అందుకని ఎవడి కిందో చేరతాడు, పెద్ద నాయకుడి కింద. వీడు వాడి కిరాయి కూడా కింద వాడుకుంటాడు. వాడి సంగతి చూసుకో, వీడి సంగతి చూసుకో అంటాడు. అన్నా నీకెందుకు నువ్వు పడుకో అంటాడు. వాడి దగ్గర కొట్టేస్తాడు 1 లక్ష 2 లక్షలు. అన్ని కేసుల్లో వీడే ఇరుక్కుంటాడు. అనవసరంగా ఆ నాయకుడు బాగుంటాడు, వీడు ఎప్పుడు జైలు చుట్టూ తిరుగుతూ ఉంటాడు. వీడు ఆ జైలు దగ్గరికి ములాఖత్ పేరు మీద ఇంత ఉప్మా పట్టుకెళ్ళి ఇస్తాడు, అంతకంటే ఏం లేదు ఇక్కడ. కానీ వీడి జీవితం బలైపోయింది. అంచేత విద్యని వాదం కోసం వినియోగించకు, ధనాన్ని మదం కోసం వినియోగించకు, శరీర శక్తిని ఇతరులను దోచుకోవడానికి వినియోగించకు. మరి దేనికి వినియోగించాలయ్యా? సాధోర్ విపరీతమేతతు, సాధువైన వాడు వేరుగా వినియోగిస్తాడు. ఎలాగ? జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. సాధువైన మహాత్ముడికి జ్ఞానం ఉంటే దాన్ని 10 మందికి జ్ఞానాయ, ఆ జ్ఞానం తాను పొందుతాడు, విద్య ద్వారా జ్ఞానం పొందుతాడు, 10 మందికి ఆ జ్ఞానాన్ని పంచిపెడతాడు. దానివల్ల ఎంత మనశ్శాంతిగా ఎంత హాయిగా ఉంటుంది. దానాయ, ధనం ఉన్నవాడు ఏం చేస్తాడు? మంచివాడైతే ఇదంతా మనం ఏం చేసుకుంటాం, ఇదంతా మనం ఏం చేసుకుంటాం అని ఏ కార్యక్రమానికి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలా, అనాథలకు ఇవ్వాలా, వితంతువులకు ఇవ్వాలా, ఎవరికి సాయం చేద్దాం, ముందు మన బంధువుల్లో, తర్వాత మనకు మిత్రుల్లో, తెలిసిన వాళ్ళలో, తర్వాత ఊళ్ళో ఎవరికి అవసరమైతే వారికి, తర్వాత ఏ ప్రపంచం అంతా చేసినా పర్వాలేదు, కానీ ముందు మన బంధువులకు చేయాలి. ముందు మనకి దగ్గర వాళ్ళని చూసుకోవాలి. మనకి దగ్గర వాళ్ళు మన అన్నదమ్ముల కుటుంబాల్లోనే పేదవాళ్ళు ఉంటే మనం సంపన్నులు ఎలా ఉంటామండి? అన్నం ఎక్కద్దు. అందుకే ముందు మన అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వాళ్ళు ఏదైనా అవసరమైతే చేయాలి తప్పకుండా. ముందు చేయవలసిన వాళ్ళు వాళ్ళే. తర్వాత ఏదో కొంతమంది మిత్రులు ఉంటారు. తర్వాత మన ఊళ్ళో అక్కడి నుంచి చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ అంతా చేయవద్దు వారు ఎవరు, ఎంత చేస్తే అంత మంచిది. ఇలాగ ధన విద్యని జ్ఞానం కోసం, ధనాన్ని దానం కోసం. అంతేకాదు శరీర బలం ఉంది, ఇప్పటికి కూడా కొంతమందికి బలం ఉంటుందండి మంచి అనే దాన్ని ఎప్పుడు కూడా బలహీనుల్ని కాపాడడానికి వినియోగించాలి. రక్షణాయ.